ఒకసారి చెప్పండి మీ పేరు?
తుమ్మేటి రాజిరెడ్డి.
మీ పేరు?
నా పేరు సాంబే.
ఓకే, చెప్పండి మీ పేరు?
నా పేరు తుమ్మేటి రాజిరెడ్డి. ఫోర్ ఇయర్ బ్యాక్ పెడితే పదమూడు గుంటలు పెడితే పద్దెనిమిది బస్తాలు పడ్డాయి, పెద్ద బస్తాలు
రాజిరెడ్డి గారు చెప్పండి. పదమూడు గుంటలలో
పెద్ద బస్తాలు పద్దెనిమిది బస్తాలు,
పద్దెనిమిది బస్తాలండి.
పద్దెనిమిది బస్తాలు. అంటే ఇది మరి ఇక్కడ వాళ్ళు మరి ఈ వీడియో అప్లోడ్ చేస్తే నమ్ నమ్మొచ్చా ఎవరు? నమ్
నమ్ ఇప్పుడు నేను చెప్తాను కదా, వాళ్ళు నమ్మాలి కదా. కానీ ఏం చేసి నేను చేసిన ఇక్కడ ఇదే దాన్ని నేను ఒక నెల రోజులు అలా పెంట బదులు పెట్టిన, మొదలు ప్యాక్ చేసి పెట్టి ఇదే ఉన్న మీరు ఇచ్చిన బునగా పెట్టి మళ్ళీ దాన్ని పెట్టి నాటేసినాక తీసి డ్రాప్ వేసినట్టు చేసినాను.
పదమూడు అయితే పదమూడు గుంటలలో ఎంత వచ్చింది?
పద్దెనిమిది బస్తాలు వచ్చినాయి,
ఎన్ని కిలో ఎన్ని కేజీలు అవి?
డెబ్బై కిలోలు,
డెబ్బై కిలోలు.
డెబ్బై కిలోలు, పద్దెనిమిది బస్తాలు పదమూడు గుంటలలో.
డెబ్బై కిలోలు పద్దెనిమిది బస్తాలు. అది ఈ ఊరు అంటే నువ్వు నమ్మునవ్వు కానీ నేనంటే ఈ ఊరికి ప్రతి ఒక్కరు నాకు తెలుసు.
అంటే ఇది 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 వాడకపోతే పదమూడు గుంటలల్లా ఎన్ని వస్తాయి అంటారు బస్తాలు?
పది వస్తాయి, పది బస్తాలు పక్కా
పది బస్తాలు అంటే డెబ్బై కేజీలే వస్తాయా? అంతేనా?
డెబ్బై కిలో వస్తాయి.
పది బస్తాలు అంటే ఇది వాడుకుంటే ఒక మూడు పెరిగినాయి అంటారు.
ఎనిమిది పెరిగినాయి, పద్దెనిమిది కాదు.
ఎనిమిది పద్దెనిమిది ఎనిమిది ఎనిమిది బస్తాలు పెరిగినాయి. గ్రేట్ అది చాలా.
కానీ అందులో నేను డిఏపి కూడా చల్లలే అసలు.
డిఏపి కూడా చల్లలే.
వాళ్ళు నాకేమని చెప్పారంటే, బాపు నువ్వు డిఏపి చల్లితే నువ్వు తిండికి పని చేయి, నేను చెప్పినట్టు చెయ్యి అని ఒక ప్రతి ఫిఫ్టీన్ డేస్ ఖర్చు వచ్చిపోయారు వాళ్ళు.
ఓకే.
ఇది ఆ ఒక్క మండి పక్కా
ఇక ఎక్కువ పురుగు మందులు స్ప్రే చేయవలసిన ఏది వాళ్ళే
ఏది వాళ్ళే. కానీ తర్వాత నాకు పద్దెనిమిది బస్తాలు పండితే వాళ్ళే నాలుగైదు బస్తాలు వాళ్ళే కొంటారు.
న్యాచురల్గా న్యాచురల్గా
అసలు కొంటారే కొంటారు, బాగా పైసలు ఇచ్చి కొంటారు బస్తాలు.
తినడానికి కూడా హెల్తీగా ఉంటుంది, కెమికల్ లేకుండా.
నేను ఒక ఐదు ఆరు ఏడు బస్తాలు నాకు ఉన్నాయి
ఓకే ఓకే రాజిరెడ్డి గారు, మరి మంచి ఇక్కడికి వచ్చినందుకు మంచి టెస్ట్ మనీ చెప్పారు మాకు apsa eighty గురించి. ఇప్పుడు వాడుతురా ఈ సమయంలో?
వాడుతున్నాను. నేను లీజుకి ఇచ్చినాము. నేను ఏం చేసిన ఇక్కడ ఈ మందు తీసి నాకు తెచ్చినాక నారు పోసినాక నేను తెచ్చి పెంట మందుల పాత్ర పెట్టినది, పాత్ర పెట్టి పోసినాను. అది ఎట్లా డ్రాప్ పోసినట్టే.
ఇప్పుడు దీని గురించి ఒక లాస్ట్ మాట రైతులకు ఏం చెప్తారు? వాడచ్చా?
లాస్ట్ మంచి వాడితే మంచిది.
రైతులందరూ వాడచ్చా? ఏమన్నా లాస్ అవుతారా?
ఏమి ఏమి కానీ తిండికి చాలా
నష్టం ఏదన్నా? చాలా తిండికి చాలా మంచిది అన్నట్టు,
నైంటీ నైన్ పర్సెంట్ తిండికి చాలా
ఫుడ్కు ఏ హాని కెమికల్ అన్నది
ఏ అని కెమికల్ ఏది అది
కెమికల్ అన్నది అది అబ్జర్వ్ చేసుకోదు అన్నట్టు ధాన్యం.
చేసుకోవాలి.
Okay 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 thank you Rajireddy గారు, సంతోషం.
జంగపల్లి జంగపల్లి మీరు అంటారు కాబట్టి నేను చెప్తాను.
అదే అదే మీ
జంగపల్లి జంగపల్లి మన వాడేవాడు కర్ర కనపతి రెడ్డి నా క్లాస్మేట్, ఒకసారి అడిగి చెప్తాడు.
అదే అదే ఓకే ఓకే ఓకే
వాడు మన సర్పంచ్ తిరుపతి తమ్ముడు భగవరెడ్డి.
ఎంత చదువుకున్నారు మీరు?
నా సిక్స్టీ నైన్ టెన్త్ ఇంటర్.
ఇంత అప్పుడే గ్రేట్ మీరు చాలా.
ఇప్పుడు మీ దాకరెడ్డి వాళ్ళేడా మిల్లు మేము క్లాస్మేట్.
ఉమ్, ఉమ్, చాలా సంతోషం.
గజేంద్ర రెడ్డి డిఎస్పి ఉన్నాడా, మేము జూనియర్ మాకు.
అవునవును. అవునా సార్? ఓకే సార్, మీ ఫీడ్బ్యాక్ని బట్టి చాలా thank you <laughs> ఇక్కడికి వచ్చినందుకు. Okay okay.
మా వాడు కూడా.